హాయ్ బావ, good morning.
Good morning, good morning.
పోతున్నావా డ్యూటీకి?
వెళ్తున్నాను డ్యూటీ.
తినావా?
వద్దు, ప్రేమ వద్దు, సాయంత్రం. బాయ్.
Okay, bye. ఈరోజు సండే టిఫిన్ వచ్చేసి ఇడ్లీ. ఇప్పుడు ఇడ్లీ రెడీ అయింది. ఇక్కడ మాత్రం చట్నీకి పచ్చిమిర్చి అండ్ ఇవేమంటారు పల్లీలు, ఇంకా దీంట్లో 2-3 వెల్లుల్లి రెబ్బలు ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ చట్నీకి రెడీ చేసి పెట్టిన. మా ఆయన పోయిండు డ్యూటీకి. సండే కదా, ఆయనకి సండే కూడా హాలిడే ఉండదు. మా ఆయన పోయిన తర్వాత ఇప్పుడు నేను చాయ్ పెట్టుకొని తాగుతున్నా. చాయ్ తాగిన తర్వాత మళ్ళీ పనులు స్టార్ట్ చేయాలా. ఉండేది ఒక్కటే రోజు కానీ మస్తు అంటే మస్తు పని ఉంటుంది. బట్టలు చాలా ఉన్నాయి. టిఫిన్ రెడీ చేసిన ఇడ్లీ తినాలి. చాయ్ తాగిన తర్వాత ఇడ్లీ తిని ఇంకా పని స్టార్ట్ చేయాలా. ఇప్పుడైతే నేను టిఫిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చి ఇడ్లీ, పల్లి చట్నీ. మీరేం చేసారు టిఫిన్లో? టిఫిన్ చేసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయాలా. మీ ఇంట్లో ఏంటి టిఫిన్లు? మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఇడ్లీ తింటున్నా. సండే స్పెషల్ మా ఇంట్లో ఇడ్లీ టిఫిన్ వచ్చేసి, ఇంకా పల్లి చట్నీ. ఏం లేదు, సింపుల్గానే చేస్తాం, మరి స్పెషల్గా అయితే ఏం చెయ్యను, సింపుల్గానే చేస్తాం. కానీ ఈరోజు ఏదో చాలా రోజులు అవుతుంది చెయ్యక. టేస్ట్ మాత్రం బాగానే ఉంది, మీరు కూడా ట్రై చేయండి.
ఏం లేదు, ఒక 5 అవర్స్ మినపప్పు నానబెట్టేసి గ్రైండ్ చేసి ఒక కప్పు, నేనైతే ఒక కప్పు మినపప్పుకి 2 కప్స్ రవ్వ తీసుకుంటా. అది నానబెట్టి గ్రైండ్ చేసిన తర్వాత ఇడ్లీ రవ్వ కడిగేసి ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వాష్ చేసి వాటర్ లేకుండా గట్టిగా పిండేసి మినపప్పులో యాడ్ చేయాలా. నైట్ కలిపి పెట్టుకోవాలి, కానీ నేను మాత్రం నైట్ కలిపి పెట్టలేదు, అప్పటికప్పుడే కలిపి పెట్టిన. మంచిగానే అయ్యింది. ఇడ్లీలు కూడా చాలా మెత్తగా వచ్చినాయి, చట్నీ కూడా మంచిగా సూపర్ అయింది. ఓకే ఫ్రెండ్స్, మీరేం చేసారు టిఫిన్లు, మీరేం తిన్నారో చెప్పండి.